నా భర్త చూస్తే వదిలేసి వెళ్ళాడు. నా బిడ్డకి ఇలాగుంది, ఏంటి ప్రభు మేము బతకాలా సావాలా? నా బిడ్డ బతుకుతే నీ కొరకే నేను బతుకుతాయ్యా, నా కుటుంబం అంతా నీ కొరకే ఉంటావయ్యా, నా బిడ్డని బతికించు తండ్రి. నేను తెలిసి తెలియక ఏదన్నా పాపం చేస్తుంటే నన్ను క్షమించయ్యా అని అప్పుడు దేవుడికి ప్రేయర్ దగ్గర పాప తలవాల్సి ప్రేయర్ చేస్తుంటే ఎవరో నాకు తెలియని వ్యక్తులు ఇద్దరు గబాగబా నా మంచం దగ్గరికి వచ్చారు.
మంచం చేసుకున్నా.
వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నేను చూడలే, నా బంధువులు కాదు, నా స్నేహితులు కాదు. అయినప్పటికీ వచ్చి ఈ పాప కీస్తు బిడ్డ కీస్తు బిడ్డ అని చెప్పున్నారు. చెప్తే అయ్యా ఎవరు కావాలయ్యా మీకంటే మీ పాప కోసం వచ్చామమ్మ, హాస్పిటల్కి నా కుమార్తెని వీల్ చైర్లో తీసుకొస్తారేమో అనుకున్నాడు డాక్టర్.
అని చెప్పి
స్వాతిని తీసుకురండి అమ్మా అంటే నడిపించుకొని తీసుకెళ్ళినప్పుడు డాక్టరే ఆశ్చర్యపోయాడు, నా బిడ్డ నడుస్తుంటే ఎక్కడ ట్రీట్మెంట్ చేశారమ్మా ఈ పాపకి, అట్లాగే వివాహం కాదని నా బిడ్డకి పిల్లలు పుట్టరని ఈ వాగు సెంటర్ అంతా కూడా ఎన్నో నిందలేశారు మా పైన. అయినప్పటికీ మేము దేవుడి వైపే చూ దేవుడి దగ్గర ప్రార్థన చేసుకున్నాం, ప్రభా నా ఇల్లు అమ్మితే అమ్మిచ్చయ్యా, లేదంటే నన్ను చంపేయ్యా, నేను ఈ బతుకు బతకలేను అని దేవుడి దగ్గర ఎంతో బాధపడ్డా.
చూసాం.
దేవుడికి వందనాలు, మీ అందరికీ వందనాలు. ఈ వీడియో తీస్తున్న అయ్యగారికి కూడా వందనాలు. విజయవాడ వాగు సెంటర్లో మేము నివాసం చేస్తున్నాం. మా కుటుంబం ఎంతో విగ్రహారాధన నుంచి వచ్చింది. నేను ఎంతో విగ్రహారాధన చేసేదాన్ని. అసలుకి పాశ్రమం ఎవరన్నా ఇంటికి వచ్చినా సరే మా ఇంట్లో ఒకరు అద్దెకున్నారు దేవుడు నమ్ముకున్న వాళ్ళు, మీరు చర్చికి వెళ్తే వెళ్ళండి కానీ మా ఇంట్లో మాత్రం మీరు ప్రేయర్ పెట్టొద్దని చెప్పి వాళ్ళని ఒకరోజు అన్న. అంటే వాళ్ళు సరే అమ్మా మేము పేరు పెట్టుకోములే అని చెప్పి అన్నారు. అట్లాగా నేను కనకదుర్గ మాల వేసేదాన్ని. ఆ మెట్లు మోకాలతో కూడా ఎక్కా. ఎక్కినా సరే ఏ ఫలితం నాకు కనిపించలేదు. అయితే మా ఆయన బాగా పూజలు చేసేవాడు. మా ఆయన పాత బిల్డింగ్లు ఒప్పుకొని మట్టి పనులు చేస్తాం. అయితే పాత బిల్డింగ్లు ఒప్పుకున్న కాడ కూడా మేము కొబ్బరికాయ కొట్టి ఆ పని మొదలేసేవాళ్ళం. మొదలేసినప్పటికీ నేను పెద్ద గొరిపోతులు ఇవన్నీ తీసుకొచ్చి కూడా సంబరాలు చేశా. ఎన్నో సంబరాలు చేసినప్పటికీ ఫలితం లేదు. మా నా భర్త ఎక్కడ పని పట్టినా లాసు, ఎక్కడ పని పట్టినా లాసు. మాకెన్నో అప్పులైనాయి. అప్పులు చేయటం ఇంట్లో నుంచి వెళ్ళిపోయేవాడు మా ఆయన. అప్పుడు కాకన్ తోటకి వెళ్ళేదాన్ని. ఏడు వారాలు వాళ్ళు వీళ్ళు ప్రార్థనకి వెళ్తున్నారు వెళ్ళమ్మా అంటే నేను కాకన్ తోటకి వెళ్ళా. ఏడు వారాలు వెళ్ళా. ఏడో వారం మా పాపకి యాక్సిడెంట్ అయింది. అప్పుడు నా భర్త లక్ష యాభై వేలు అప్పు చేసి మా బి నా ఇద్దరు బిడ్డల్ని నన్ను నిర్దాంశంగా వదిలేసి వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి. పాప అప్పుడు ఎనిమిదో క్లాస్ చదువుతుంది, నా పెద్ద కుమార్తె స్వాతి తన పేరు. అయితే ఆ పాపని పని దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆ పని దగ్గర మరి మేము సాయంకాలం పనికి, రేపు ఆదివారం కదా, సాయంకాలం కొద్దిగా ఒక గంట సేపు పని ఉంటుంది ఉండండి అమ్మ అంటే మేము ఉన్నాం మేస్త్రి మాటిని. ఉన్నప్పుడు నా పాప ఏం చేసిందంటే తాటర చక్రం కింద పడిపోయింది. తాటరు డ్రైవర్ వెనకాల చెక్క కింద చెక్క వెనకాల కూర్చున్నాం ముగ్గురు, ఇంకో ఇంకో పాప, నేను, మా అమ్మాయి కూర్చుంటే పాప జారి చక్రం కింద పడిపోయి పాపని చాలా దూరం ఈడ్చుకెళ్ళిపోయింది తాటరు. అమ్మో నా కూతురు పడిపోయింది, ఆపండి ఆపండి అని చెప్పి గబుక్కు నా తాటరు దూకేసా. దూకేసి పాప వాంతి చేసుకుంది, పొట్టంత పుండైంది. అమ్మ నేను చనిపోతా అంటుంది. అప్పుడు ఎవ్వరూ లేరు మా చుట్టూ. డ్రైవర్ ఏమో గబాగబా తాటరు వదిలేసి పారిపోయాడు. పారిపోతే అక్కడ ఉన్న పని వాళ్ళందరూ గబాగబా ఉరుక్కొచ్చి అంబులెన్స్ ఫోన్ చేశారు. అంబులెన్స్ ఫోన్ చేసినప్పుడు మేము ఎన్ఆర్ హాస్పిటల్కి వెళ్ళాం. ఎన్ఆర్ హాస్పిటల్కి వెళ్తే పాపకి బెడ్ వచ్చేస్తుంది. అసలు ఆ డాక్టర్లు అంటున్నారు పాప బతకదు అంటున్నారు. పాప బతకదా ఏంటి ప్రభు నా పరిస్థితి, నా భర్త చూస్తే వదిలేసి వెళ్ళాడు, నా బిడ్డకి ఇలాగుంది, ఏంటి ప్రభు మేము బతకాలా సావాలా, నా బిడ్డని బతికించయ్యా, నేను ఎన్నో పూజలు చేశా కదా, నేను కాకంతోట వచ్చి ప్రేయర్ చేసుకున్నా, ఏంటి ప్రభు అని చెప్పి ఏడుస్తున్నా. ఏడుస్తుంటే పాపని లోనకి తీసుకెళ్ళి అమ్మ అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, పాప సంతకాలు పెట్టండి అన్నారు. సంతకాలు పెట్టమంటే ఆ సంతకాలు పెట్టడం కూడా నాకు భయం వేసి వాళ్ళ నాన్నగారిని పిలిపి అంటే ఆయన ఎక్కడున్నాడో మాకు తెలియదు, అప్పటికి ఫోన్ కూడా చేయట్లే మాకు. అయితే మా వాళ్ళ నాన్నగారు లేరయ్యా చనిపోయారని చెప్పి నేను సంతకం పెట్టా. సంతకం పెడితే ఆపరేషన్ చేశారు. తీసుకొచ్చి బయట పడుకోబెట్టారు పాపని, ఐసీలో పెట్టారు. ఐసీలో పెట్టాక అమ్మ నేను అది తాగుతా ఇది తాగుతా అంటుంది. అయితే అమ్మ వెళ్ళి ఏదన్నా తీసుకురమ్మ పాలతో డాక్టర్ని వచ్చి అడిగాక పాలు పట్టించండి పాపకు అన్నారు. పాలు పడుతుంటే మళ్ళీ పైపుల ద్వారాగా ముక్కులో నుంచి వచ్చేస్తున్నాయి ఆ పాలు. వస్తుంటే మళ్ళీ డాక్టర్ కాడికి పరిగెత్తి అయ్యా పాలు పోస్తుంటే ముక్కులో నుంచి వస్తున్నాయి మా పాప కంటే. అప్పుడు డాక్టర్లు అందరూ కూడా వచ్చి గబా గబా తీసుకెళ్ళి స్కానింగ్ తీశారు. స్కానింగ్ తీస్తే పాపకు పేగులు చెట్ అవ్వలేదమ్మా, మళ్ళీ డేంజర్ ఆపరేషను, బతికిద్దో లేదో, మూడు రోజులకే మళ్ళీ గుండెంత కోసారు నా బిడ్డకి. గుండెంత కోసినప్పుడు నేను ఎంతో ఏడ్చా, నా బిడ్డకి మళ్ళీ ఆపరేషన్ చేస్తున్నారు, బతికిద్దో లేదో డాక్టర్లు అంటున్నారు అని చెప్పి పాస్టర్ గారికి ఫోన్ చేసి అయ్యా మళ్ళీ ఇలాగ అంటున్నారు, నా బిడ్డకి ఏమైద్దో తెలియదంటే ఏం కాదమ్మా ధైర్యంగా ఉండని చెప్పి పాస్టర్ గారు మాకు మాటలు చెప్పాడు. అప్పుడు నేను ప్రేయర్ చేసుకుంటున్న పాపని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు బయట ప్రేయర్ చేసుకుంటుంటే ఒక వెలుగు నా కుమార్తెపై పడినట్టు నేను చూసా. కానీ అప్పుడు ఆ దర్శనాలు ఏంటో దేవుడు ఏంటో ఎక్కువ తెలియదు నాకు. తెలియనప్పటికీ దేవుడు అలా చూపించాడు. అయితే మళ్ళీ బయటికి తీసుకొచ్చి పాపకి అన్ని బెజ్జాల ద్వారాగే నెల రోజులు ఐసీలో ఉంచారు. అయితే ఆ పాపని ఐసీలో ఆపరేషన్ అయితే చేశాం కానమ్మా బతికిద్దో లేదో మూడు రోజుల దాకా చెప్పలేమన్నారు డాక్టరు. నేను అనుకున్నా, ప్రభు నా బిడ్డ బతుకుతే నీ కొరకే నేను బతుకుతాయ్యా, నా కుటుంబం అంతా నీ కొరకే ఉంటావయ్యా, నా బిడ్డని బతికించు తండ్రి, నేను తెలిసి తెలియక ఏదన్నా పాపం చేస్తుంటే నన్ను క్షమించయ్యా అని అప్పుడు దేవుడికి ప్రేయర్ చేసుకున్నా. అయితే రాత్రి రెండు అయింది. పాప అంటుంది, అమ్మా నేను చనిపోతానమ్మా, ఇవన్నీ పైపులు ఎవరో పీకేస్తున్నారు, నాకు భయం వేస్తుంది అంటుంది. అయితే నీకేం కాదులేమ్మా భయపడమాకని నేను మంచం దగ్గర పాప తలవాల్సి ప్రేయర్ చేస్తుంటే ఎవరో నాకు తెలియని వ్యక్తులు ఇద్దరు గబా గబా నా మంచం దగ్గరికి వచ్చారు. వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నేను చూడలే, నా బంధువులు కాదు, నా స్నేహితులు కాదు. అయినప్పటికీ వచ్చి ఈ పాప కీస్తు బిడ్డ కీస్తు బిడ్డ అని చెప్పున్నారు. చెప్తే అయ్యా ఎవరు కావాలయ్యా మీకంటే మీ పాప కోసం వచ్చామమ్మా అని చెప్పారు. అయితే ప్రేయర్ చేయండి అయ్యా అంటే ప్రేయర్ చేశారు. చేసి నీ బిడ్డ అనేకులకి ఒక సాక్షిగా తల్లిగా నిలబడిద్ది, నువ్వు వెనక తట్టు చూడు మాకమ్మ అని వాళ్ళు నాకు ధైర్యం చెప్పారు. ఒక ఐదు నిమిషాల్లో వాళ్ళు నాకు కనిపించలేదు. వాళ్ళు వెళ్ళిపోయాక తెల్లారి నేను అసలు నా దేవుడు ఆ బాధను మరిపించి నేను ఎక్కడ పడితే అక్కడ నిద్రపోతున్నా. అయితే మళ్ళీ డాక్టర్ డిశ్చార్జ్ చేసేటప్పుడు ఏం చెప్పాడంటే, అమ్మా పాప అయితే బతికింది కానీ ఇవన్నీ మంచం వల్లే, ఆ బిడ్డ ఇంక లేచి తిరగదని చెప్పాడు. నేను అనుకున్నా, ప్రభువా నా బిడ్డ నా కళ్ళ ముందుంటే చాలయ్యా, అట్లా నేను బతుకున్నని చెప్పి నేను నా బిడ్డకి చాకిరి చేసుకుంటా అనుకున్నా. కానీ నా బిడ్డ ఇంటికి వచ్చాక ఒక ఇంటికి చేతులతో ఎత్తుకొచ్చాము ఇంటికి నా బిడ్డని. ఇంట్లో అన్ని బాత్రూమ్ అవన్నీ కూడా మంచం మీద రెండు రెండు వారాలు అట్లాగే తీసాం. దైవజనుడు వచ్చి ప్రేయర్ చేసి నా బిడ్డని బలపరిచి ఒక్క వారం రెండు వారాలు ప్రేయర్ చేయంగానే నా బిడ్డ లేచి, అయ్యా తెల్లవార్లు నా బిడ్డ కాళ్ళు లాగుతుందమ్మా, నాకు ఎన్ని నొప్పులు వస్తున్నాయమ్మా అంటే కాళ్ళ దగ్గర అలా కూర్చొని తెల్లవార్లు ప్రేయర్ చేసేదని, నా బిడ్డను మంచానికి అంకితం చేయొద్దయ్యా, నా బిడ్డని లేపయ్యా, స్వస్థపరచయ్యా, నాకెవరు లేరయ్యా, నా భర్త చూస్తే వదిలేసి వెళ్ళిపోయాడు, నా బిడ్డలు ఏంటయ్యా ఎలాగా ఏ పాపం చేసావయ్యా అని తెల్లవార్లు ప్రేయర్ చేసేదాన్ని. ప్రేయర్ చేసినప్పుడు ఇక అట్లాగా అయ్యగారు వచ్చి ప్రేయర్ చేస్తే మళ్ళీ డాక్టర్ తీసుకురమ్మన్నారు ఒక ఇరవై రోజులకి హాస్పిటల్కి. నా కుమార్తెని వీల్ చైర్లో తీసుకొస్తారేమో అనుకున్నాడు డాక్టర్. స్వాతిని తీసుకురండి అమ్మా అంటే నడిపించుకొని తీసుకెళ్ళినప్పుడు డాక్టరే ఆశ్చర్యపోయాడు, నా బిడ్డ నడుస్తుంటే ఎక్కడ ట్రీట్మెంట్ చేశారమ్మా ఈ పాప కానీ, అసలు నా పాప స్థితి ఏంటంటే అసలు లెగదు అని సర్టిఫికెట్ ఇచ్చేశారు డాక్టర్. కానీ దేవుడు సజీవుడు, సజీవులకి సజీవుడు కనుక నా కుమార్తెని లేపి నడిపించాడు. అట్లాగే వివాహం కాదని, నా బిడ్డకి పిల్లలు పుట్టరని ఈ వాగు సెంటర్ అంతా కూడా ఎన్నో నిందలేశారు మా పైన. అయినప్పటికీ మేము దేవుడి వైపే చూసాం. దేవుడు మమ్మల్ని ఎక్కడ సిగ్గుపరచలే. నా బిడ్డ అట్లాగా ఆపరేషన్ అయ్యి కూడా ఇంట్లో కూర్చొని, అప్పుడు మాకు అప్పు ఉంది, బిడ్డని పోషించాలి ఎలాగంటే అట్లాగా ఉండి కూడా నా కుమార్తె వారానికి మూడు వేలు సంపాదించేది. పెయింటరు నా పెద్ద కూతురు, ఏ బొమ్మ చూస్తే ఆ బొమ్మ చూసి ఇంజనీర్ అనే అవ్వాలి అనే ఆశ తనకి. ఇంట్లో కూర్చొని కూడా చీరలు పెయింటింగ్లు వేసేది, ఆ చీరలు నేను అమ్మేదాన్ని. కానీ చాలా రోజులు తిండి లేక కూడా ఎంతో బాధపడ్డాం. ఎవరు కూడా మాకు సాయం చేసేవాళ్ళు కాదు.
అప్పటికి మేము దేవుణ్ణి ప్రార్థించి, మా చెల్లెలు అనేవాళ్ళు, అమ్మగారమ్మటి ఊరికి నువ్వు ప్రార్థనకి వెళ్తున్నావు, నిన్నెవరు పోషిస్తారు, నీ అప్పు ఎవరు కడతారు అన్నారు. అయితే నా అప్పు దేవుడే కడతాడు, దేవుడే మమ్మల్ని పోషిస్తారని చెప్పి నేను ప్రేయర్ చేసుకునేదాన్ని. అట్లాగా దేవుడు మమ్మల్ని పోషించాడు. తర్వాత అయ్యగారు వచ్చి, అమ్మ అన్నయ్య వస్తాడు ఇంటికి, నువ్వేం బాధపడమాకమ్మా అని అన్నాడు. మళ్ళీ వచ్చి మా ఆయన పనులు అవి చేపిస్తే మళ్ళీ ఇరవై లక్షలు అప్పు చేశాడు. ఒక్కటి కాదు రెండు కాదు, ఇరవై లక్షల రూపాయలు అప్పు చేస్తే ఇంటి దగ్గరికి పోలీసు వాళ్ళు వచ్చి తిట్టేవాళ్ళు, పోలీసు వాళ్ళు వచ్చేవాళ్ళు, అప్పుల వాళ్ళు వచ్చి నీ భర్త తెస్తే నువ్వు తినలేదా, నువ్వెందుకు అప్పులు కట్టవని చెప్పి ఇల్లమ్మి కట్టాది ఇదని నన్ను చాలా వేధించారు. అయితే మా పిల్ల బాగోకుంటే ఇలాగ జరిగి నాకు మళ్ళీ అప్పు చేసి పెట్టాడు ఏంటా అని మళ్ళీ ఎంతో దేవుడి దగ్గర ప్రార్థన చేసుకున్నాం. ప్రభా నా ఇల్లు అమ్మితే అమ్మిచ్చయ్యా, లేదంటే నన్ను చంపేయ్యా, నేను ఈ బతుకు బతకలేను అని దేవుడి దగ్గర ఎంతో బాధపడ్డా. అప్పుడు దేవుడు ఆ అప్పు అంతా కూడా నాకు అసలు ఒక అక్షరం రాదు, నాకు అసలు ఎవరితో మాట్లాడటం రాదు, తెలియలేదు. ఏదైనా పని చేయమంటే అట్లాగా చేసేదాన్ని. కానీ దేవుడు నాకు మ్యారేజ్ బ్యూరో దారి చూపించి ఆ మ్యారేజ్ బ్యూరోకి నన్ను అనేక చోట నడిపించి అక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో నన్ను నిలబెట్టి తను మాట్లాడుతున్నారు. నా కుమార్తెకి సంబంధం రాదన్నారు, పిల్లలు పుట్టరన్నారు. అయ్యా నా బిడ్డ అట్లా ఉంచుతావా, తనకంటూ ఒక జత కూర్చయ్యా అని దేవుడి కాడ నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రేయర్ చేశా. అయితే దైవజనుడు వచ్చి, అమ్మ ఒక కుమారుడు ఉన్నాడు, ఆయన పేరు కూడా మాకు చెప్పాల. అయితే అయ్యా నువ్వు తెచ్చిన సంబంధమే నా బిడ్డని ఇస్తానయ్యా అని చెప్పి నా బిడ్డని అట్లాగా ఆయన చెప్పినట్టుగా వివాహం చేశా ఘనంగా. అప్పుడు కూడా నా భర్త ఒక్క రూపాయి తేలేదు నా బిడ్డ పెళ్ళికి కూడా. మా చెల్లి ఇంటి ఖాతాలు పెట్టుకొని నా కుమార్తె పెళ్లి చేస్తే ఇల్లమ్ము నా డబ్బులు కట్టని మా చెల్లి కూడా ఎంతో బాధ పెట్టింది. ఇల్లు అమ్మ అన్నప్పుడల్లా నా గుండె పగిలిపోయేది. ఎలా అయ్యా నేను కష్టపడి కట్టుకున్న నా ఇల్లు నిలబెట్టు ప్రభా, నా ఇల్లు అమ్మకూడదయ్యా, నేను ఎక్కడ ఉండాలయ్యా, ఎవరి పంచలో ఉండాలి తండ్రి అని ఎంతగా ఏడ్చేదాన్ని. కానీ అప్పిచ్చిన ఆయన వచ్చి అప్పుడు నాకు ఒంట్లో బాగోలే, అమ్మాయి పెళ్ళి అయిపోయాక ఒంట్లో బాగోపోతే, అమ్మా తల్లి నీకు ఒంట్లో బాగలే, నువ్వు నలుగురికి అన్నం పెట్టడం నేను చూశానమ్మా, నువ్వు అప్పు కట్టొద్దు ఏం కట్టొద్దు, నీ ఖాతాలు నీకు ఇచ్చేస్తా అని ఇరవై లక్షల రూపాయల అప్పు దేవుడు నాకు చూపించాడు. మా పిల్లలకి చెప్పా, అమ్మ అప్పు ఆయన ఖాతాలు ఇస్తానంటున్నాడు రా, నాకు దేవుడు ఇలా చూపిస్తున్నాడంటే, అవునమ్మా నువ్వు అప్పు కట్టపోతే నువ్వు పరలోకం వెళ్ళవని మా పిల్లలు అనేవాళ్ళు. అయితే అయ్యా మా ఆయన తీసుకునే అయితే నాకు తెలియదు కానీ నాకు ఇచ్చినవి అయితే నేను కడతానయ్యా, నీ రుణం నేను ఉంచుకోను, అని ఆయన కాడ నేను ఏరే మూడు లక్షలు తీసుకున్నా ఇల్లుకి. అప్పుడు రెండు లక్షలు అప్పు కట్టేసా. అయితే ఇంకో లక్ష ఇచ్చి ఖాతాలు తీసుకోమ్మా అని ఇంటికి వచ్చి ఆయన చెప్పాడు. దేవుడు ఎంత అద్భుతం చేసిందంటే నా కుమార్తె పెళ్లి చేశాడు. చిన్న కుమార్తె పెళ్ళికి కూడా నా భర్త లేడు, వెళ్ళిపోయాడు. మళ్ళీ అప్పులు చేసి పదే పదే వెళ్తుంటే దేవుడికి అవమానం అయ్యా, నా భర్త ఇలా వెళ్తుంటే నీకు అవమానం అయ్యా, నేను ఎలా ఎవరికి సువార్త చెప్పను, నీ భర్త ఇలాగున్నాడని అంటున్నారని చెప్పి దేవుడి కాడ ఏడ్చుకుంటూ అలాగే ఇప్పటికీ ఫోన్ చేస్తాడు. కానీ మరి మీరు ఎలాగున్నారు, ఏంటి అప్పులేంటని అడగడు. కానీ నా దేవుడే నాకు ఎంతగా ఆదరణగా నిలబడి నాకు దారి చూపించి నేను వెళ్ళే ప్రతి మార్గంలో తన తోడుండి ఎంతగా నన్ను ఆశీర్వదించింది. నా పెద్ద కుమార్తె దేనికి పనికిరాదు అన్నప్పటికీ కూడా ప్రభు ఆయనకి తనకి చక్కటి భర్తనిచ్చాడు. దైవజనుడు చెప్పిన వివాహం చేసినందుకు దైవజనుడు మాకెంతో మేలు చేశాడు. నా కుమార్తెకి చక్కటి భర్తనిచ్చి ఆయన రుణం మేము తీర్చలేము. ఆయన సంవత్సరం తిరిగేలోపు కూడా నా కుమార్తెకి కుమారుని ఇచ్చాడు. పిల్లలు పుట్టరు అని ఏ నోర్లు అయితే అన్నారు వాళ్ళే ఆశ్చర్యపోయేలాగా దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు నా కుమార్తె, నా మనవడు, నా అల్లుడు గొప్ప సేవ చేస్తున్నారు దేవుడికి లోబడి. అటు రీతిలో నా చిన్న కుమార్తె వివాహానికి కూడా డబ్బులు లేవు. నా బిడ్డ ఇక్కడి నుంచి పెద్ద బజారు అట్లాగా మూడు వేలు జీతం కోసం నడుచుకుంటే లేదు, ఒక్కోసారి అన్నం కూడా ఉండిపోయేది. అన్ని కష్టాల నుంచి కూడా దేవుడు నా బిడ్డని నన్ను ఎంతగో చూసి ఆయన కరుణించి నా ఇల్లుని కాపాడాడు, నా కుటుంబాన్ని కాపాడు దేవుడు. ఇప్పుడు కూడా నేను ఇలా తింటున్నంటే ఆయన కృపే. కుటుంబంలో ఒక పది మంది పని చేసినా వాళ్ళకి గడవని స్థితి. కానీ ఈరోజు నన్ను పది మందికి పెట్టేలాగా నన్ను సమృద్ధిగా ఆశీర్వదించిన దేవుడికి నేను ఏమిచ్చి రుణం తీర్చలేను. అనేక చోట వెళ్తున్నప్పుడు నాకు తెలియదు అయ్యా, నేను బెంగళూరు అంటే నాకు తెలీదు, హైదరాబాద్ అంటే తెలీదు, అంతంత దేశాలు కూడా నన్ను తీసుకెళ్తున్నాడు దేవుడు. ఆ వివాహాలన్నీ చేస్తూ దేవుడికి నేను ఆయనకి ఇచ్చిన మాట ఎప్పుడు కూడా పొల్లుపోకుండా తనలో బలపరచబడుతూ ప్రతి క్షణం ఆయన వాక్యం విని బలపడుతూ నా బిడ్డల్ని ఇలాగా నన్ను ఆశీర్వదించాడు దేవుడు. ఇల్లు అయితే దేవుడే ఇచ్చాడు నాకు, ఈ అప్పులు కూడా తీర్చేశాడు. ఎంతగో దేవుడు సువార్త చెప్పి ఎంతో మందిని కూడా మార్చా దేవుళ్ళలోకి నడిపించి వాళ్ళందరూ కూడా వారి కుటుంబాలు కుటుంబాలు మారిపోయారు. నా కుటుంబం అంతా కూడా ఇంకా నా చెల్లి ఒక ఆమె ఉంది, ఆమె కూడా రక్షించబడింది. కానీ అలా అయినా ఒప్పుకోట్లా చర్చికి రావటానికి. వాళ్ళు కూడా రావాలి దేవుడి దయ వల్ల. నా భర్త ఎక్కడున్నా కూడా క్షేమంగా ఉండాలి, నా కుటుంబం బాగుండాలని నేను ఆ దేవుడి కాడ అనేకుల కొరకు అనుదినము ప్రార్థిస్తున్నా. ఈ సాక్ష్యం వింటున్న మీరు కూడా ఎంతగో దేవుళ్ళు బలపరచబడి దేవుళ్ళో ఇంకా మారిన వాళ్ళు కూడా మారాలని నేను ఆశిస్తున్నా. దేవుడు చేసే అద్భుతాలు కళ్ళతో చూడాలని ఆశిస్తున్నా. ఈరోజు నాకు ఒక ఐదు ఒక ఆమె దగ్గరికి నేను ఒకరోజు వంద రూపాయలు లేకుండా అప్పు అడగటానికి వెళ్తే గుమ్మం ముందు పెట్టింది ఆమె. ఈరోజు నాకు పదివేలైనా లక్ష రూపాయలైనా ఒకరికి అప్పిచ్చేలాగా దేవుడు ఉంచాడు. దేవుడు ఇంకా నా కుటుంబాన్ని, నా బిడ్డలు ఆశీర్వదించాలని, ఈ సాక్షి వింటున్న మిమ్మల్ని కూడా ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా దేవుడి సన్నిధిలో ప్రార్థించి ఆయన నామములో అడిగి వేడుకుంటున్నాను. ఆమేన్.